నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఈ వీడియో చూద్దాం, వీడియో చూసినాక మాట్లాడుకుందాం. ఇది అన్నమయ్య జిల్లా రాయచోటిలో వీరభద్రస్వామి ఊరేగింపు సమయంలో జరిగింది. పోలీసులు కూడా బతలాడుకునే పరిస్థితికి వచ్చింది. ఇది అన్నమయ్య జిల్లా రాయచోటిలో జరిగిన వీరభద్రస్వామి ఉత్సవాల సందర్భంగా అడ్డుకుంటున్న శాంతి దూతలని చెప్దామా, వీళ్ళని ఏం చెప్దాం? ఇది ఎక్కడో అస్సాంలో జరగలేదు, పశ్చిమ బెంగాల్లో జరగలేదు, లేకపోతే బీహార్లో జరగలేదు, ఆంధ్రప్రదేశ్లో వీరభద్రస్వామి ఊరేగింపు ఒక మసీదు ముందు నుంచి వెళ్తుంటే జరిగింది. దీన్ని మనం ఎలా మాట్లాడుకోవాలి, ఏ విధంగా మాట్లాడుకోవాలి? ఈ ఇలాంటి సంఘటనలు చూసినప్పుడు చాలా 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 డౌట్లు వస్తాయి. ఈ ఊరేగింపు జరుగుతున్న సమయంలో వచ్చిన పోలీసుల మీద కూడా రాళ్ళు రువ్వారట అల్లరి ముఖలు. ఈ రాళ్ళు అనేవి పశ్చిమ బెంగాల్, బీహారు, అస్సాంను దాటి ఆంధ్రప్రదేశ్ వరకు వచ్చాయి. మసీదుల్లో తప్పుగా అనుకోవద్దు భయ్యా, అందరినీ అడగట్లేదు, ఇక్కడ జరిగిన వాళ్ళని మాత్రమే అడుగుతున్నాను. రాళ్ళు సిద్ధంగా పెట్టుకుంటున్నారా మీరు? ఏదైనా జరగగానే మెయిన్ రోడ్డు మీద రాళ్ళు ఎక్కడి నుంచి దొరుకుతున్నాయి అంటే చాలా పకడ్బందీ ప్లాన్గా ఉన్నారా? ఉన్మాదులు మన మధ్యలోనే తయారవుతున్నారా మతం ముసుగులో? ఏ ఉర్సు ఉత్సవం జరుగుతున్నప్పుడో లేకపోతే మరో ఇంకో ఉత్సవం జరుగుతున్నప్పుడో ముస్లింలకు సంబంధించి ఆ రాళ్ళు వేయడం కానీ అడ్డుకోవడం కానీ ఎక్కడైనా చూసారా? మరి ఇక్కడే ఎందుకలా? దీనికి సంబంధించి ఖచ్చితంగా మాట్లాడాలి. ఇక్కడ మెజారిటీలు ఎవరు? హిందువులా? అరే ఒక ఊరేగింపు చేసుకునే హక్కు లేదా మాకు? మెజారిటీలం మెజారిటీలం అని చెప్పి మాకు కొట్టి మైనారిటీలుగా మీకు రిజర్వేషన్లు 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 అని ఇస్తున్నారు కదా. కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగాలలో కూడా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తుందట. ఇంకేమి ఇవ్వాలి భయ్యా మీకు? ఇంకేం కావాలి? మా భక్తితో మేం చేసుకునే పూజలతో మీకు వస్తున్న ప్రాబ్లం ఏంటి? మేము ఎప్పుడైనా సరే మా మతాన్నే మొత్తం ప్రపంచం మొత్తం విస్తరింపజేస్తాం అని మాట్లాడామా? లేకపోతే టార్గెట్గా మీ అమ్మాయిలు పెట్టుకొని ఆ అమ్మాయిల కోసం పేర్లు మార్చుకొని లవ్లో పడేసి ఆ తర్వాత నిజస్వరూపం చూపించి ఆడుకుంటున్నామా? మీరేదైనా ఉత్సవాలు చేసుకుంటుంటే అడ్డుపడుతున్నామా? ప్రభుత్వాలు రంజాన్ పేరిట మీకిచ్చే కనీస హక్కులను కూడా మాకు ఇవ్వట్లేదు, అయినా కూడా బాధపడుతున్నామా? అలాగే మీరు ఏమంటారు తీర్థయాత్రలకు వెళ్ళాలి అంటే సబ్సిడీల కింద డబ్బులు ఇచ్చి మరీ పంపుతున్నారు.
మెజారిటీగా ఉండి దేవాలయ ధర్మాదాయ శాఖలు ప్రభుత్వ కబంధాల హస్తాలలో ఉన్నా మమ్మల్ని పట్టించుకోవట్లేదు. అయినా మేమేమన్నా మాట్లాడుతున్నామా? ఇంత మాట్లాడకుండా ఉన్నా కూడా ఎందుకు ఎందుకు ఇలాంటి దాడులు? రాయచోటి వీరభద్రస్వామి ఊరేగింపుపై ముస్లింల దాడి, ఏ ఉర్సు ఊరేగింపు మీద హిందువులు దాడి చేయరు, రాళ్ళు వేయరు. సెక్యులర్లు కొన్ని పూలు జల్లుతారు, దర్గా దగ్గర చేస్తారు, ఏ ఇస్తామని హిందువులు అడ్డుకోలేదు. అలాగే బక్రీద్కు సంబంధించి గోహత్యలు జరుగుతున్నా కూడా అది చెయ్యొద్దు, మా మనోభావాలు దెబ్బతింటాయి అని చెప్తున్నా కూడా అదే చేసి చూపిస్తామని చెప్తున్నారు. అలాగే తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు ముస్లింలకు బడ్జెట్లో వాటా ఇస్తూనే ఉన్నాయి. ఈ డబ్బుతో ముస్లింలు దాడి చేస్తున్నారా లేక దాడులు చేయడం కోసం ప్రభుత్వాలు డబ్బులు ఇస్తున్నాయా అనే మాటల్ని కూడా ఈరోజు సోషల్ మీడియా వ్యాప్తంగా పెడుతున్నారు. ఒక్కటే ప్రశ్న ఇక్కడ మనం ఆలోచించాలి, ఉన్మాదులు మన చుట్టే ఎలా పెరిగిపోతున్నారు అనేది, కళ్ళెం వేయడానికి ఏం చేయాలి అనేది. ఎస్, మైనారిటీలు అయితే ఆదుకుందాం, కానీ అంతకు మించి రెక్కలిస్తే రాళ్ళు రువ్వడానికి కారణమైతే తొక్క తీద్దాం. అది డిపార్ట్మెంట్ చేయాలి, అధికార ప్రభుత్వ పార్టీలు చేయాలి. ఏం సార్, శాంతికి నెలవులుగా ఉండే మసీదుల చుట్టుపక్కల రాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఏదైనా చిన్న ఇష్యూ జరగగానే పోలీసులతో సహా రాళ్ళు తీసుకొని ఇసురుకొడుతున్నారు. ఈ వీడియోలో చాలా క్లియర్గా చూస్తున్నాం, పోలీసులు బతిలాడుతున్నారు. ఏ రక్షిస్తారు అనుకునే పోలీసులు కూడా బతిలాడే స్థితికి వస్తున్నారు అంటే ఈ రోజు వాళ్ళు మైనారిటీలా? పోలీసులకు తాకే విధంగా రాళ్ళు రువితే ఇద్దరికి పోలీసులకు గాయాలు కూడా అయ్యాయని తెలుస్తోంది. మరి వాళ్ళు మైనారిటీలా, శాంతి దూతలా? ఏం మాట్లాడదాం? ఇలాంటి వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకుందాం? చర్యలు తీసుకోకుండా ఇంకా మైనారిటీ బుజ్జగింపు రాజకీయాలను చేసుకుంటూ వాళ్ళకి ఇంకా స్వేచ్ఛ రెక్కలు ఇచ్చేద్దామా? ఈ దేశంలో హిందూగా పుట్టడమే పాపమా? నిజం అనిపిస్తోంది. గతంలో బంగ్లాదేశ్లో, పాకిస్తాన్లో, ఆఫ్ఘనిస్తాన్లో అయ్యో హిందూగా పుట్టడం పాపం, అక్కడ హిందువుల మీద ఊచకోతకు వస్తారు అనిపించేది. కానీ ఈరోజు భారతదేశంలో కూడా హిందూగా పుట్టడం పాపమేమో అనిపిస్తోంది. అరే, మా దేవీ దేవతలకు మనస్ఫూర్తిగా చేతులెత్తి దండం పెట్టుకోలేం, ఒక ఊరేగింపు చేసుకోలేం. ఏం రంజాన్ పవ పరమ పవిత్ర మాసమే వాళ్ళకు, కాదనట్లేదు. అలా అని ఆ మాసం మొత్తం మీకు రాసిచ్చేసి మిగిలిన మతస్థులు ఎవ్వరూ కూడా పూజలు చేసుకోవద్దని ఎక్కడుంది? ఏ రాజ్యాంగం రాసిచ్చింది? అయ్యప్ప మాలలు వేసుకుంటాం, గణపతి నవరాత్రులు వస్తాయి, మరి మీ మసీదుల్లో నమాజ్ చేయడం ఆపుతానరా? ఆపరు కదా. మీకో న్యాయం, హిందువులకో న్యాయం ఏంది భయ్యా? ఇది ఎక్కడి వరకు సమంజసం? ప్రభుత్వాలు ఎందుకు నోరు మెదపట్లేదు? ఎందుకు వీటిని అడ్డుకోవట్లేదు? ఇంకా ఎందుకు బుజ్జగింపు రాజకీయాలు చేస్తోంది? సమాధానం కావాలి. ఇలానే ఉంటే గదిలో పెట్టి కొడితే పిల్లి కూడా పులిగా మారుద్ది. హిందువులు కూడా చూసి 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 ఏదో ఒక రోజు పులిలాగా మారతారు. మారాలి. మారకపోతే ఏం జరుగుతుందో వాళ్ళకి చాలా బాగా తెలుసు. వాళ్ళకైనా రాళ్ళు కావాలి, లేకపోతే కుప్పలుగా పెట్టుకొని ఏదైనా కావాలి. హిందువులకు అవసరం లే, వాళ్ళ చేతులు చాలు.
hindu ప్ర ఒంట్లో చేతి గోర్ల నుంచి మొదలు పెడితే పండ్ల వరకు ప్రతిదీ ఆయుధమే. గదిలో పెట్టి కొట్టకండి, అలానే ఉంచండి, పులులుగా మారనీయకండి. ఉన్మాదులకు ప్రభుత్వాలు, పోలీసులు చెక్ పెట్టండి. ఇలాంటి సంఘటన మళ్ళీ జరగకుండా చూడండి. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియో కంటెంట్ బాగుంది అనిపిస్తే షేర్ చేయండి. మీరు చేసేసే ఒక్కొక్క లైక్ వీడియో వైరల్ మా వైరల్గా మారడానికి కారణమవుతుంది. సో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టడానికి అనుక్షణం మేము పడే తపనకు చేయూతనందించినట్టు అవుతుంది. ఖచ్చితంగా ఏదో ఒక రోజు బ్రేక్ ఈవెన్కి చేరుకుంటామండి. ఇలా సహాయం చేయండి అని అడగకుండానే ఈ ఛానల్ని నడపడానికి ప్రయత్నం చేస్తాం. కానీ అది అంత ఈజీ అనే విషయం మాత్రం కాదు. ఒక ఛానల్ని రన్ చేస్తూ బ్రేక్ ఈవెన్కి వెళ్ళాలంటే చాలా టైం పడుతుంది. అందులో నిజాన్ని నిర్భయంగా చెప్తూ వాస్తవాలను మాత్రమే చెప్తాము, మసిబూసి మారడికాయలు చెయ్యము అనే వాళ్ళకు ఇంకా ఇంకా కష్టం. కానీ మీ అందరి చేతుంటే అది చాలా ఈజీ అవుతుంది. కాబట్టి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం పోరాటం చేస్తున్న ఒక మధ్యతరగతి అమాయకులకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు, చేస్తారని ఆశిస్తున్నాం. అలాగే వ్యాపార ప్రకటనల కోసం ఎంతో మంది ఉంటారండి, దేశం కోసం ధర్మం కోసం అనేవాళ్ళు చాలా వ్యాపారాలు చేస్తూ ఉంటారు. చిన్న యాడ్ అండి, ఆర్థికంగా మేము నిలదొక్కుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే మా ఛానల్ వ్యూవర్షిప్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, చాలా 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 బాగుంటుంది. కాబట్టి మీ వ్యాపారానికి కూడా మా ఛానల్ ప్లస్ అవుతుంది. అలాగే మీరిచ్చే అమౌంట్ ఏదైతే ఉందో ఛానల్ని నిలబెట్టుకోవడానికి మాకు ప్లస్ అవుతుంది. కాబట్టి దయచేసి వ్యాపార ప్రకటనల కోసం కూడా సంప్రదించండి eight three two eight five double zero five seven six నెంబర్ని. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.